మైనర్ బాలికకు మాయ మాటలు చెప్పి తీసుకుని వెళ్లి అసభ్యకరంగా ప్రవర్తించిన ఇద్దరు ముద్దాయిలను Santhapeta C I Dasaratha Ramarao, S I Balakrishna arrest చేశారు. ఈ మేరకు డిఎస్పి సింధుప్రియ మీడియా సమావేశం నిర్వహించారు. సంతపేట గర్ల్స్ హై స్కూల్ నందు ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని ఇరవై ఐదో తేదీ సాయంత్రం నుండి కనిపించకుండా పోయిందని తండ్రి సంతపేట పిఎస్ నందు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో బాలికను దండి నిరంజన్ అనే వ్యక్తి మాయమాటలు చెప్పి సౌత్ రైల్వే స్టేషన్ దగ్గరకు తీసుకువెళ్లి అసభ్యకరంగా ప్రవర్తిస్తుండగా అక్కడ మరో వ్యక్తి అయిన పెంచల పృథ్వీ అలియాస్ రాజేష్ చూసి అతన్ని వెంబడించి బాలికను పట్టుకున్నారు. అతను కూడా ఇంటికి తీసుకువెళ్తానని బాలికకు మాయ మాటలు చెప్పి పలుమార్లు అత్యాచారం చేసి మరుసటి రోజు నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ వద్ద బాలికను వదిలిపెట్టి వెళ్లినట్లుగా పోలీసులు వివరాలు వెల్లడించారు.
మనకి సంతపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఇరవై ఐదో తారీఖు ఒక మైనర్ బాలిక ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయి మిస్ అవుతుంది. సో దాని బేసిస్ మీద మనకి వచ్చిన కంప్లైంట్ ప్రకారం మనం మిస్సింగ్ కేసు అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్న సమయంలో ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడో తారీఖు మార్నింగ్ మనకి అమ్మాయి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర కనిపించడం జరుగుతుంది. ఆ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఆ అమ్మాయిని చూసిన మన పోలీస్ వారు విచారించగా ఆ అమ్మాయి చెప్పింది ఏంటి అని అంటే, ఆ అమ్మాయి ఇక్కడ సంతపేట లిమిట్స్ లో ఒక ప్రైవేట్ స్కూల్ కమ్ హాస్టల్లో ఉంటుంది. తన్ని ఒక వ్యక్తి, ఆ అతని పేరు నిరంజన్, ఫార్టీ ఇయర్స్, అతని అమ్మాయిని డిసీవ్ చేస్తూ ఎప్పటికప్పుడు అంటే ఏ మాయ మాటలు చెప్పి బయటికి తీసుకెళ్ళాడు అనమాట. బయటికి తీసుకెళ్లి మన రైల్వే స్టేషన్ దగ్గర, south railway station, Nellore south railway station దగ్గర ఆ అమ్మాయిని తాకరాని చోట తాకడం ఇట్లా మిస్బిహేవ్ చేశాడు. మిస్బిహేవ్ చేస్తే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయాన్ని గమనించి ఆ అతన్ని బెదిరించడం జరిగింది. ఆ నీ వయసు ఎంత, ఏం చేస్తున్నావు నువ్వు అని బెదిరిస్తే ఆ అమ్మాయి ఇంకా వెంటనే అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ భయపడి వచ్చేసింది. భయపడి వచ్చేస్తున్న క్రమంలో ఇంకొక అతను పృథ్వీ అనే అతను పృథ్వీ అనే అతను ఇరవై ఎనిమిది సంవత్సరాలు, అతను ఇదంతా గమనించి ఈ విషయాన్ని ఆసరాగా తీసుకొని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ బ్లాక్మెయిల్ చేసి భయపెట్టించి తన్ని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తాడు. వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి రాత్రి అక్కడే ఉంచి ఆ అమ్మాయి మీద ఫోర్ టైమ్స్ రేప్ చేస్తాడు. ఆ అమ్మాయి ఆ రేప్ చేసేసి మళ్ళీ తిరిగి తీసుకొచ్చేసి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర వదిలిపెట్టిన తర్వాత ఇంకా ఆ అమ్మాయిని మనము రెస్క్యూ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారము ఈ పృథ్వీ అనే అతని మీద, అలాగే ఈ నిరంజన్ అనే అతని దాని మీద మిస్సింగ్ కేసుని మనము పోక్సో కేసుకి ఆల్టర్ చేయడం జరిగింది. దాని ప్రకారము ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తూ ఉన్నాము. ఏ వన్ అనే అతను మనం ఇతను వీళ్ళ కోసం వెతుకుతుండగా ఈ రోజు ఏ వన్ ఎవరైతే ఉన్నారో అతను సుబేదార్పేట సుబేదార్పేట దగ్గర ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అతను దొరకడం జరిగింది. అతన్ని మన స్వాధీనంలోకి తీసుకున్నాము. అలానే ఏ టూ అతని ఇల్లు ఏదైతే ఉందో అక్కడ ఈ రోజు మనకి ఆ, దొరికాడు. సో వీళ్ళిద్దరు ఇప్పుడు మన కస్టడీలో ఉన్నారు. వాళ్ళని కోర్టు మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఇవి లో ఉన్న ఫ్యాక్ట్స్.
ఇందులో ముఖ్యంగా ఈ స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, లేకపోతే పేరెంట్స్ వీళ్ళందరికీ చెప్పేది ఏంటి అని అంటే, అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి గర్ల్స్ అనేది గమనించుకుంటూ ఉండాలి. హాస్టల్స్ లో నుంచి పిల్లల్ని బయటికి పంపించేటప్పుడు ఎవరైనా వచ్చి వాళ్ళ మేము వాళ్ళ బాబాయ్ అనో, మామనో, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ అనో, రిలేటివ్స్ అనో చెప్తే స్కూల్ మేనేజ్మెంట్స్ ఎవరు పంపించొద్దు. ఆ వాళ్ళ పేరెంట్స్ ని కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్ అప్రూవల్ ఉన్న తర్వాతనే పంపించాలి. అలానే ఒక ప్రాపర్ రిజిస్టర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. అవుటింగ్ అది ఇచ్చినప్పుడు, బయటికి ఎక్కడికన్నా పంపించినప్పుడు ఆ ఇలాంటి బయట ఇలా మోసపూరిత మాటలు చెప్పి నమ్మించి అమ్మాయిల్ని ఇలా ట్రాప్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు సొసైటీలో. ఆ అమ్మాయిలు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఇట్లా ఎవరు పడితే వాళ్ళు చెప్పిన మాటలు విని నమ్మకుండా, ఇప్పుడు ఈ అమ్మాయి రెండు సార్లు మోసపోయింది. ఫస్ట్ ఒకతని చేతిలో మోసపోయింది, మళ్ళీ తిరిగి హాస్టల్కి వస్తున్న క్రమంలో మళ్ళీ మోసపోయింది. అతని మాటలు నమ్మి అతను హాస్టల్ దగ్గర దింపుతాడు అని చెప్పి నమ్మి అతనితో వెళ్తే తన వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి రేప్ చేశాడు. సో అమ్మాయిలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే హాస్టల్ నడిపే మేనేజ్మెంట్ కానీ, గర్ల్స్ హాస్టల్స్ కానీ, ఉమెన్స్ హాస్టల్స్ కానీ, వీళ్ళంతా కూడా చాలా కేర్ఫుల్ గా రికార్డ్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఎవరితో పంపిస్తున్నాం, వాళ్ళ పేరెంట్స్ అప్రూవల్ ఉంటే గానీ బయటికి పంపించొద్దు పిల్లల్ని ఎవరిని. అండ్ పేరెంట్స్ కూడా ఈ విషయం పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ కేసు విషయంలో వీళ్ళని ముద్దాయిని పట్టుకోవడంలో మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము సిఏ గారు, అలానే సిఏ దశరథ రామారావు గారు, మన ఎస్ఐ బాలకృష్ణ గారు, అలానే ఏఎస్ఐ గారు, హెచ్సిస్, హెడ్ కానిస్టేబుల్, పీసీలు వీళ్ళందరూ చాలా చాకచక్యంగా వ్యవహరించి విత్ ఇన్ టూ డేస్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది ముద్దాయిల్ని. సో దీనికి వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను.